Hi friends, welcome to our channel R S R bikes. Friends, మన ఆర్ఎస్ఆర్ బైక్ ఛానల్ తరపు నుండి మన కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది రోజు అయితే TVS RADEON అయితే సేల్ అయిపోయింది.
అన్న బండి బాగుంది, ఓకేనా?
చెప్పునా? ఓకేనా? నా నా పేరు చెప్పునా?
హాయ్ అన్న, నా పేరు జిలాన్ బాషా. నేను వచ్చి రాజంపేట నుంచి వచ్చినాను, అన్నమయ్య జిల్లా, మాదా రాజంపేట.
అన్నమయ్య డిస్ట్రిక్ట్.
బండి చూశాను యూట్యూబ్లో మొన్న, నాకు నచ్చింది, మీకు కాల్ చేశాను అన్న, కాల్ చేశాను.
నైట్ కాల్ చేశాడు.
మూడు రోజుల నుంచి చేస్తాను అన్న, ఇప్పుడు టైం దొరికింది పండగని పిలిచినాడు. ఫోన్ బాగా ఎత్తుతున్నాడు అన్న, ఫోన్ చేస్తేనే. బండి ఏమో బాగుంది, నా కండిషన్ అంతా బాగుంది, అన్నీ చెక్ చేసుకున్నా, పేపర్స్ కరెక్ట్గా ఉన్నాయి, బండి ఏమో పర్ఫెక్ట్.
అంతా చెక్ చేసినావు కదనా?
ఎవరికైనా బండి కావాలంటే అన్న కాల్ చేయండి, అన్న మంచి బండి ఇప్పిస్తాడు. Thank you.
ఇంక అన్నీ ఓకేనా ఈ రోజు వరకు అన్నీ?
అన్నీ పర్ఫెక్ట్ నా, అన్నీ పర్ఫెక్ట్, పర్వాలేదు, బండి బాగుంది, కండిషన్ ఓకే.
ఓకేనా? మన సబ్స్క్రైబర్కి ఏదైనా చెప్పునా?
ఖచ్చితంగా అన్న బండి లైక్ చేయండి చాలా.
R S bikes
Thank you.
share and subscribe,
నా పేరు షేక్ జిలాన్ బాషా.
share and subscribe అని చెప్పాలా?
అట్లనా, ఇంకా రాదు.
సిగ్గుపడతానన్న, మన కాడికి వచ్చే వాళ్ళంతా సిగ్గుపడుతున్నారు అట్లే.
ఏం చేద్దాం నా, మనకు
చాలా వాళ్ళు కొత్త కదా.
ఓకేనా? Thanks నా, thank you.
ఓకేనా?
అది వచ్చేది గ్రేట్.
నేను అసలు ముఖమే కడుక్కోలేను ఈరోజు. ఓకేనా? ఈరోజు నుంచి ఇంకా ఇంతవరకు ఈ రోజు వరకు ఏదైనా చలానాలు ఉంటే నాదే బాధ్యత.
సరేనా, మాదే బాధ్యత.
ఈ రోజు నుంచి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీదే బాధ్యతనా?
సరేనా, తంబేసి మీకు ఖచ్చితంగా పేపర్లు.
ఓకేనా? ఓకేనా? ఓకేనా?
Thanks అన్న.